Hi hello viewers, this is Srikar from Leo Devotional. కొన్ని వందల సంవత్సరాలుగా హైదరాబాద్లో కొలువైన శ్రీ పెద్దమ్మతల్లి దేవాలయం గురించి ఇవాళ పూర్తి వివరాలు తెలుసుకుందాం. ముందుగా గుడి ఎలా ఉంది అనే దాన్ని ముంచి మొదలు పెట్టుకుందాం. గుడి ముందు ఉన్న ధ్వజస్తంభానికి ఇరువైపులా పోతురాజు విగ్రహమూర్తులు ఉన్నారు. అమ్మవారు గర్భాలయం వెనుక ఉన్న నవదుర్గల ఆలయం ఉంది. శైవపుత్రి, బ్రహ్మచారిణి, చంద్రఘంట, కూష్మాండ, స్కందమాత, కాత్యాయని, కాళరాత్రి, మహాగౌరి, సిద్ధిదాత్రి అమ్మవార్లు ఇక్కడ కొలువై ఉన్నారు. గర్భాలయంలో పెద్దమ్మ తల్లి చతుర్భుజాలతో విశాలమైన నేత్రాలతో శంఖం, త్రిశూలం, కుంకుమభరిణ, చక్రం, ఖడ్గంతో దర్శనమిస్తారు. అమ్మవారు నవరత్న ఖచ్చిత ఆభరణాలతో ప్రకాశిస్తూ ఉంటుంది. అమ్మవారి విగ్రహంతో పాటు ఉత్సవమూర్తి కూడా ఇక్కడ ఉన్నారు. ఉత్సవమూర్తి ముందు ఉన్న శ్రీచక్రానికి ప్రతినిత్యం కుంకుమార్చనలు జరుగుతాయి. ప్రతిరోజు పెద్దమ్మ తల్లికి నిత్యాభిషేకాలు, శుక్రవారం ప్రత్యేక అభిషేకములు జరుగుతాయి. ఆషాఢ శుద్ధ సప్తమి నుండి నవమి వరకు శాకాంబరి ఉత్సవాలు, దసరా రోజుల్లో విజయదశమి నవరాత్రులు ఉత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతాయి. ఈ ఆలయంలో ఐదు ప్రధాన ఉత్సవాలను చాలా ఘనంగా నిర్వహిస్తారు. అవి బ్రహ్మోత్సవాలు, బోనాలు, శాకాంబరి ఉత్సవాలు, దసరా నవరాత్రులు మరియు శరన్నవరాత్రులు. ఈ ఉత్సవ సమయాల్లో ఆలయం జనాభాతో కిటకిటలాడుతూ ఉంటుంది. హైదరాబాదు, సికింద్రాబాదు జంట నగరాలు మరియు శివారు ప్రాంతాలకు చెందిన వేలాది మంది భక్తులు ఈ ఉత్సవాల సందర్భంగా పూజల కోసం ఆలయానికి తరలి వస్తుంటారు. రథసప్తమి రోజున చండీ హోమం, బలిహరణం, అన్న సంతర్పణ జరుగుతాయి. బలిపీఠం వద్ద పసుపు కుంకుమలతో ముగ్గులు వేసి ఉత్సవ విగ్రహానికి నవరత్న ఖచిత వైడూర్య బంగారు ఆభరణాలతో బంగారు జడతో అందంగా అలంకరిస్తారు. వెండి సింహాసనంపై కూర్చుండబెడతారు. ఎరుపు పసుపు వస్త్రములను పరిచి వేడి వేడి అన్నం నివేదన చేస్తారు. ఆ మహానివేదన అన్నంపై దీపాలు పెట్టి బలిపీఠం ఏర్పాటు చేస్తారు. ఉత్సవ విగ్రహం ముందే గుమ్మడికాయను కుంకుమ నీటితో కడిగి బలిపీఠంపై ఉంచుతారు. ఖడ్గాన్ని అలంకరించి పూజించి బలిపీఠంపై ఉన్న గుమ్మడికాయను కత్తితో రెండు ముక్కలు చేసి బలి నివేదన చేస్తారు. నిజాం నవాబు కాలంలో రాజధాని హైదరాబాద్. నగరానికి చుట్టూ ప్రహరీ గోడ ఉంది. నగరం నుండి బయటకు వెళ్ళుటకు పద్నాలుగు ద్వారములు ఉండేవి. వాటిలో చారిత్రాత్మకమైన గౌలీపుర ద్వారము ఒకటి. ఈ ద్వారం ముందు ఎన్నడో వెలిసిన మహంకాళి మాతేశ్వరి అమ్మవారు నాటి నుండి నేటి వరకు నిత్య ధూప దీప నైవేద్యాలు అందుకుంటున్నారు. కొంగు బంగారమై కోరికలు తీర్చే చల్లని తల్లిగా విరాజిల్లుతుంది. ఈ ఆలయం చుట్టూ సినీ పరిశ్రమలకు చెందిన పలు నిర్మాణ సంస్థలు, స్టూడియోలు ఉండటం వలన ముహూర్తాలు, సినిమా ప్రారంభోత్సవాల వంటి కార్యక్రమాలు ఇక్కడ నిర్వహించడం సెంటిమెంట్గా చూస్తారు.
ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.